Janwada farm house సంగతేంటి? అసలే దూకుడు మీదున్న hydra janwada farm house పైకి బుల్డోజర్లను పంపిస్తుందా? janwada farm house బీఆర్ఎస్ నేత కేటీఆర్ దేనని కాంగ్రెస్ నేతలు వాదిస్తూ వస్తున్నారు. అయితే ఫామ్ హౌస్ తన పేరు మీద లేదని, అది తన మిత్రుడిదని, తాను లీజుకు మాత్రమే తీసుకున్నానని కేటీఆర్ తేల్చి చెబుతున్నారు. దాదాపు మూడేళ్ల కిందట మీడియాలో ప్రముఖంగా నిలిచింది janwada farm house. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోని కీలక మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కు చెందినదిగా కథనాలు రావడమే దీనికి కారణం. ఫిరంగి నాలాను ఆక్రమించి janwada farm house కట్టారనే ఆరోపణలు రావడంతో ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఇప్పటికే మూడు సార్లు పరిశీలన చేశారు. ఫామ్ హౌస్ కు మూడు గేట్లు ఉండగా ఫామ్ హౌస్ తూర్పు గేటు ఫిరంగి నాలాను కబ్జా చేసి కట్టారని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. వాస్తవానికి ఫిరంగి నాలాకు తొమ్మిది మీటర్ల వరకు బఫర్ జోన్ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ కేటీఆర్ మిత్రుడిదని చెబుతున్న ఫామ్ హౌస్ ఏకంగా నలభై ఫీట్లు కబ్జా చేసి కాంపౌండ్ వాల్ కట్టి గేట్ పెట్టినట్లు అధికారుల పరిశీలనలో తేలింది. janwada farm house తనది కాదని, తన మిత్రుడు ప్రదీప్ రెడ్డి నుంచి లీజుకు తీసుకున్నట్టు కేటీఆర్ చెబుతున్నారు. తనకు ఫామ్ హౌస్ లేదని స్పష్టం చేస్తున్నారు మాజీ మంత్రి. hydra ఎటువంటి చర్యలు తీసుకున్నా ఇబ్బంది లేదంటూ తేల్చి చెబుతున్నారు. అదంతా వదిలేస్తే అసలు కేటీఆర్ ఫామ్ హౌస్ ను లీజుకు తీసుకోవడం ఏంటనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. తాజాగా సాగునీటి శాఖ అధికారులు వేసిన కొలతలలో చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో janwada farm house ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ సినీ హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేసినట్లే ఏ తెల్లవారుజామునో hydra బుల్డోజర్లు janwada farm house మీదకు వెళ్తే అది పెద్ద సంచలనమే అవుతోంది.
Please subscribe dot news.